అందరికీ హాయ్. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకు ఉల్లిపాయ పకోడీని సులువుగా చేసుకోవచ్చు. ముందుగా ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని ఇలా పిసుక్కోవడం వలన ఉల్లిపాయలు చక్కగా విడిపోతాయి, వేసుకునేటప్పుడు సులువుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం తక్కువ పడుతుంది. జీలకర్ర ఒక చెంచా వేసుకోవాలి. కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక చెంచా. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా బాగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వలన ఉల్లిపాయలకి ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత శనగపిండి వేసుకోవాలి. ఫస్ట్ శనగపిండి వేసుకున్న తర్వాత నీళ్లు లేకుండానే మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. కొద్దిగా ఈ విధంగా నీళ్లు చల్లుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్లు పోయొద్దు, సరిపడినన్నే నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది పక్కన పెట్టి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె వేడైందో లేదో కొద్దిగా పిండి వేసి చూసుకుంటే తెలుస్తుంది. ఈ విధంగా నూనెలో వేయగానే పిండి పైకి తేలితే నూనె నూనె మంచిగా కాగింది. కలిపి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటే పిండి పిండి లేకుండా అన్నీ మంచిగా కాలుతాయి. ఉల్లిపాయ పకోడీ చాలా కమ్మగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి చేసి పెడితే కూడా ఇష్టంగా తింటారు. అటు ఇటు తిప్పుకుంటూ పకోడీని కాల్చుకోవాలి. ఈ విధంగా కాలితే సరిపోతుంది. నూనె పోయేంత వరకు ఈ విధంగా పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మిగతాది కూడా ఇట్లనే తీసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఈ నూనెలో మిగతా పిండిని వేసుకోవాలి. ఉల్లిపాయ పకోడీ రెడీ అయింది. చాలా బాగుంటుంది. లోపల మెత్తగా పైన క్రిస్పీగా వచ్చింది. చాలా.